42% బీసీ రిజర్వేషన్కు మద్దతుగా ఈ నెల 18న తలపెట్టిన రాష్ట్ర బంద్కు మద్దతుగా శుక్రవారం వికారాబాద్ పట్టణంలో బీసీ జేఏసీ నాయకులు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. బంద్ సందర్భంగా వికారాబాద్ పట్టణంలోని క్లబ్ ఫంక్షన్ హాల్లో సమావేశం అనంతరం పట్టణంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో జై బీసీ నినాదం చేస్తూ రిజర్వేషన్లకు మద్దతు తెలిపారు. శనివారం వికారాబాద్ పట్టణంలో పలు ప్రజలందరూ స్వచ్ఛందంగా బంద్ పాటించాలి అని పట్టణంలో ప్రతి షాప్కు తిరిగి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ జేఏసీ నాయకులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జిందాబాద్, జిందాబాద్! బీసీల ఐక్యత జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్!
అన్నీ పోతే అన్నీ బాగుంటాయి.
జై బీసీ!
ఇక్కడ చూడే.
1% సాధిద్దాం, 1% సాధిద్దాం, 1% సాధిద్దాం.
బీసీల ఐక్యత. We want justice. We want justice. We want justice. రేపు జరగబోయే బంద్ను, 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 బంద్ను.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బంద్లో వికారాబాద్ పట్టణంలో వ్యాపారస్తులు కానీ, కిరాణా షాప్స్ కానీ, ప్రైవేటు విద్యార్థులు, ప్రైవేటు విద్యా సంస్థలు కానీ, జూనియర్ కాలేజీ కానీ అందరినీ కూడా విన్నవించడం జరిగింది. రేపు బంద్లో అందరూ పాల్గొని బంద్ను విజయవంతం చేయాలని ఆర్ కృష్ణ నాయకత్వం లోపల బీసీ బంధులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయగలరని అందరికీ విన్నవించడం జరిగింది. సోదరులారా, అనగారిన సంవత్సరాల నుంచి, గత కొన్ని సంవత్సరాల నుంచి మన బీసీ వర్గం అనేది ఎంత మెజార్టీ ఉన్నా కానీ మనం ధనిక వర్గాల చేతుల్లోనే పావుకులా మనం పనిచేస్తూ మన జీవితాలను వాళ్ళకి కల్పించడం జరిగింది. దానివల్ల మనకి ఎంతో నష్టం జరిగింది. విద్యాపరంగా కానీ, ఆర్థికంగా పరంగా కానీ, సామాజికంగా కానీ అన్ని విధాలుగా మనం చాలా నష్టపోయినాం. ఇప్పుడు ఈ 42% మనకు వర్తించకపోతే మన కానీ మన పిల్లలు కానీ చాలా అన్యాయం జరిగే పరిస్థితి ఏర్పడ్డది. దానితోడు ఈబీఎస్ దానివల్ల అయితే మన జీవితాల మీద కత్తి పెట్టారు ధనిక వర్గాలు. కాబట్టి ధనిక వర్గాలకు వ్యతిరేకంగా రేపు జరగబోయే బీసీ బంధువులు అందరూ పాల్గొనాలని, అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుతున్నాను.
ఈ రోజు తీసిన ర్యాలీకి విచ్చేసిన అందరికీ, అన్ని కుల సంఘాలకు, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరగబోయే ప్రోగ్రాంకు ఈ అలా వచ్చిన వాళ్ళకంటే పదంతలు ఎక్కువ వచ్చి రేపు వికారాబాద్ను అన్ని విద్యా సంస్థలను బంద్ చేసి, వ్యాపార సంస్థలను బంద్ చేసి, ఆర్ కృష్ణన్న పుట్టిన ఈ గడ్డ బీసీలకు అండగా ఉందని మనం రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. మన శక్తిని, యుక్తిని ఇప్పుడు ప్రదర్శిస్తేనే బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని అడ్డుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన బీసీ నాయకులకు, బీసీ కుల సంఘ నాయకులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రేపు అందరూ విచ్చేసి రేపటి బంద్ను విజయవంతం చేయాలని అందరికీ మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నా.
రిజర్వేషన్ మద్దతుగా రేపు జరగబోయే బంద్కు మద్దతుగా ఈరోజు ర్యాలీకి ఇచ్చేసిన మన బీసీ సంఘ సోదరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ తీయడం జరిగింది. అన్ని వ్యాపార సంస్థలు కానీ తెలియకుండా మనము పూర్తిగా అందరం కలిసి కట్టుగా ఉండాలని రేపు పొద్దున్నే ఉదయం 9 ఇక్కడ 8 వరకు చేరుకొని మనము అక్కడి నుంచి పాల్గొని పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏదైతే రిజర్వేషన్ అమలు చేయాలని గవర్నమెంట్ నిర్ణయించిందో అందులో భాగంగా మన జాతీయ అధ్యక్షుడైనటువంటి బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడైన ఆర్ కృష్ణ గారి బంధు పిలుపు మేరకు ఈరోజు వికారాబాద్ పట్టణంలో బైక్ ర్యాలీ ఒకరోజు ముందే బైక్ ర్యాలీ నిర్వహించి అన్ని వ్యాపార వర్గాలకు, స్వచ్ఛంద సంస్థలకు, కుల సంఘాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ రోజు రేపు బంధులు పాల్గొనాలని అందరికీ ఈరోజు బైక్ ర్యాలీ పూర్వకంగా వాళ్ళకు విన్నవించుకోవడం జరిగింది. ప్రతి వస్త్ర వ్యాపారం అయితేమి, ఏ వ్యాపార సంఘాలైనా, ఏ వ్యాపార సముదాయాలైనా రేపు బంధులు పాల్గొని మా బీసీ సంఘాలకు మద్దతు ప్రకటించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే పెద్దలందరికీ మా కుర్మ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలుతుంది. అంబేద్కర్ వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్ చేయాలని రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఇందులో భాగంగా 70 సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గట్టి నిర్ణయం తీసుకొని బీసీ కులగణన చేసి ఈరోజు బీసీలకు 40% రిజర్వేషన్ అని వచ్చినందుకు 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి ముందుకు వచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు రాష్ట్రం లోపల 56 కులాల బీసీలమందరం ఉన్నాం. చెప్పుకునడం కాదు, 56 కులాల ఉన్నాము కాబట్టి వాళ్ళు ఒక 10% ఉన్నారు కాబట్టి మనమందరం కూడా చైతన్యంగా కదిలి రావాలి. దుకాన్లు మన ఎక్కువ ఉన్నాయి, వ్యాపారాలు ఎక్కువ ఉన్నాయి, అన్ని విధాల మనం ఎక్కున్నాము, 56% ఎక్కున్నారు కాబట్టి వాళ్ళను విమర్శించకుండా వాళ్ళు ఏ విధంగా అయితే మనల్ని మోసం చేస్తున్నారో మన ఓటు మనము వేసుకొని మనము ఎదిగేటట్టు వాళ్లకు బుద్ధి చెప్పేటట్టు మనం ఎదగాలి. కానీ ఇతర వాళ్ళను అగ్రకులాలను విమర్శించుకుంటా ఒకరినొకరిని కించపరచుకుంటా బీసీలకు వ్యతిరేకం లేకుండా మనం అగ్రకులాలను విమర్శించకుండా మన బీసీలము ఐక్యతమై బీసీ రిజర్వేషన్ ఏదైతే 42% డిక్లేర్ చేసిండ్రో ఇది హరికృష్ణన్న ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే ముందంజలో ఉన్నదనే విధంగా అందరం కూడా రేపు పొద్దుగల 9 గంటలకు అందరం కూడా గుమ్మిగూడి షాపులు మనవి ఉన్నాయి, దుకాన్లు మనవి ఉన్నాయి, 56% జనాభా మనం ఉన్నది. స్వచ్ఛందంగా మన దుకాన్లు మనము, వ్యాపారాలు మనము, ఉద్యోగాలు మనము బంధం చేసుకుంటే దిగ్బంధం చేసినట్టు అవుతుంది. కాబట్టి తెలంగాణలో ఉన్న అందరు మిత్రులు కూడా బీసీలు ఐకమత్యం ఉండి మనది మనము బంద్ చేసుకోవాలి. రేపొద్దుగల రాజకీయంగా కూడా బీసీ 42% కాకపోతే కూడా ఎక్కడైతే జనరల్ అవుతుందో అక్కడ మనం ఓడినా గెలిచినా మనము పోటీ చేసే ధైర్యం మనకు రావాలి. ఓడితే ఏమి కాదు, ఓడితే ఏం కాదు, గెలిస్తే ఏం కాదు. కాబట్టి ఫస్ట్ మనము జనరల్ అయ్యేటాళ్లకు బీసీలను నామినేషన్ వేయనికే ముందుకు నామినేట్ పోస్ట్ అనుకోండి మనము విరమించుకోవడం జరుగుతున్నది. అట్లా కాకుండా సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, జెడ్పీటీసీలు కానివ్వండి, ఎక్కడ కూడా జనరల్ అయితే మనం బరాబర్ పోటీ చేయాలి. ఇప్పుడు కాకపోయినా ఇంకో 10 సంవత్సరాల తర్వాత అయినా బీసీల ఓట్లు బీసీలకు వేసుకుంటే గెలుస్తామనే ధైర్యంతో మునుముందు పోటీ చేయాలని చెప్పి మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి 56 కులాల బీసీ మేధావులకు, విద్యార్థులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై.
రేపు శనివారము స్వచ్ఛందంగా మా ఆరకట్క కులం దిక్కెళ్ళి మేము మద్దతు ప్రకటిస్తున్నాము. మా బీసీ కుల బంద్కు ప్రకటించి మా కులం అంతా ఈ బంద్లో పాల్గొంటామని అందరూ మేము మనవి చేసుకుంటున్నాం. మా కులం దిక్కు అందరూ మా కులం దిక్కే నమస్కారం.
మరి ఎన్నో సాధించుకున్నాం, 95, 85 అప్పటి నుంచి కూడా సాధించుకున్నాం. కానీ ఈ అగ్రవర్ణాల అడ్డుపడి కోర్టు కేసుల ద్వారా మనల్ని అడ్డుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు మనకు మంచి అవకాశం దొరికింది. ఏమనంటే ప్రతి బీసీలందరూ కూడా ఐకమత్యమైన అవకాశం దొరికింది. కాబట్టి ప్రతి ఒక్కరు ఐకమత్య కులాలని పక్కకు పెట్టేసి బీసీ నినాదంతో అందరూ ఒక దగ్గర ఉండి ఈ రిజర్వేషన్ 42% రిజర్వేషన్ను సాధించేంత వరకు పోరాటం చేయాలి. మరొక తెలంగాణ ఉద్యమం ఎట్లా సాగిందో ఆ విధంగా సాధించి ఈ రాష్ట్రాంతా స్తంభింపజేసి నాయకులందరినీ, అధికారులను, ప్రభుత్వాన్ని అందరినీ కూడా స్తంభింపజేసి మన న్యాయమైన కోరికను సాధించుకోవడం కోసం మనందరం కలిసి పోరాడాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
రిజర్వేషన్ పైన తెలంగాణ జేఏసీ రాష్ట్ర బంద్ 18 తారీఖు ఉన్నది కాబట్టి దాని విషయంలో మేము ఈ రోజు కూడా సైకిల్ మోటార్ ర్యాలీ తీసి అన్ని షాప్ వాళ్ళకు, అన్ని వర్గాల వాళ్ళకి అందరికీ మేము చెప్పినాం. కాబట్టి మనం అత్యధిక సంఖ్యలో రేపు అందరం గుమిగూడి మనం ఈ విజయవంతం చేయాలి. ఈ తెలంగాణ రాష్ట్రం అంతా విజయవంతం చేయాలి. కాబట్టి మనం అనేక రంగాలుగా మనం వెనుకబడిపోతున్నాము. మీరు దయచేసి అర్థం చేసుకొని ఒకరొకరికి ఎంత అన్యాయం అవుతుంది ఆ విధంగా మనం మీరు అర్థం చేసుకొని అందరం కూడా మనం బంద్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
రేపు 18న జరగబోయే తెలంగాణ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో
ఈరోజు వికారాబాద్ జిల్లా కేంద్రంలో నుంచి ఎన్టీఆర్ చౌరస్తా, ఎంఆర్పి, ఆలంపల్లి, కొత్తగల్లి, ఎల్లాపల్లి చౌరస్తా నుండి ఎన్టీఆర్ చౌరస్తా వరకు ఈరోజు బైక్ ర్యాలీ తీయడం జరిగింది. ఈ ర్యాలీలో అనేక సంఘాల నాయకులు 126 మంది సంఘ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు అందరూ పాల్గొనడం జరిగింది. అన్ని కులాల వారు పాల్గొని రేపు బంద్కు విజయవంతం చేయాలని.
ఈ యొక్క పట్టణంలో ఇప్పటికే అన్ని సంఘానికి, అన్ని పరిశ్రమలకు, అన్ని విద్యా సంస్థలకు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ బంద్లో పాల్గొని రేపు తెలంగాణ బీసీ పరిషత్ను విజయవంతం చేసి మనం సాగుతున్నంత వరకు మనం దీన్ని బంద్ను ఉపయోగించాలని అందరికీ తెలియడం జరిగింది.
బైక్ ర్యాలీ విజయవంతం జరిగింది. ప్రతి కుల సంఘాలకు, నాయకులకు, బీసీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రేపు జరగబోయే రాష్ట్ర బంద్ సందర్భంగా అందరు బీసీ నాయకులు పెద్ద ఎత్తున ప్రతి విద్యా సంస్థ కానీ వ్యాపారవేత్తలు అందరినీ రోజు సంధిస్తే మన జాతీయ నాయకుని ఆర్ కృష్ణ ఆదేశాల మేరకు విజయవంతం చేయాలని బీసీ నాయకులకు కోరుతున్నాము. జై.